ఈరోజు మనము ఈ యొక్క మరి చామగడ్డ అంటే చామ అనే పంట నాటుతున్న నాటు పొలాల్లో మనం ఈరోజు ఉన్నాము. ఈ చామగడ్డ అనేది మరి తమ్మిరెడ్డి రామయ్య అనే ఆయన రైతు సాగు చేస్తున్నాడు. ఆయన మాటలైనా మనం ఇప్పుడు ఆయన యొక్క ఎట్లా ఏ విధంగా సాగు చేస్తాడో, వ్యవసాయానికి ఎంత ఖర్చు అవుతుందని కూడా మనం ఇప్పుడు చూద్దాం.
తమ్మిరెడ్డి రామయ్య, ఏడుమల గ్రామము, నెల్లూరు డిస్టిక్, డేవిస్పేట మా గ్రామము. నేను గత పది సంవత్సరాల నుంచి కూరగాయ పంటలు పండిస్తున్నాను. నేను ముఖ్యంగా వేసే పంటలు ఏంటంటే మిర్చి, వంగ, చామ, అలాగే కాలీఫ్లవర్. సీజన్ బట్టి కాలీఫ్లవర్ వేస్తుంటాము. వాటిల్లో దుక్కికి వచ్చేసి ఎకరాకి ఏడు వేల నుంచి ఎనిమిది వేలు దాకా అవుతుంది. నాటేదానికి ఒక రెండు వేల రూపాయలు అవుతున్నాయి. అదేవిధంగా ఎరువులు ఎరువులు ఒక ఐదు వేలు అవుతుంది. పేడ ఎరువులు వేసుకుంటాం ముందుగా దుక్కిలోనే. దాని తర్వాత గీతలకు ఒక పదివేల రూపాయలు గీతలకి. అలాగే మామూలుగా సేంద్రియ ఎరువులు ఉన్నాయి కదా, I mean అదే ఫెర్టి ఫెర్టిలైజర్స్ ఒక ఐదు వేల రూపాయలు అవుతుంది. మందులు ఒక ఐదు వేల రూపాయలు. అలాగే ఇంకా లాస్ట్ కటింగ్కి వచ్చేటప్పటికి కటింగ్ కటింగ్కి వచ్చేటప్పటికి మనకి ఎకరాకి ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయల ఖర్చులు అవుతాయి. మొత్తం మీద అయితే చామకైతే ఎకరాకి అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. మొత్తం ఎక చామకు వచ్చేసి మొత్తం ఎకరాకి అరవై వేల నుంచి డెబ్బై వేల రూపాయలు అవుతాయి. అదేవిధంగా బాగా పండితే ఎకరాకి వంద బస్తాలు అవుతాయి. వంద బస్తాలు అంటే బస్తా వచ్చేసి పదమూడు నుంచి పద్నాలుగు వందల రూపాయలు అవుతాయి. ఆ మొత్తం మీద ఒక లక్ష లక్ష ఇరవై వేలు వస్తుంది. అవి లోడేటప్పటికి ఒక ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది కూలీలకి అందరికీ. మొత్తం మీద ఎకరాకి ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయలు మనకి దిగుబడి మిగులుతుంది. నేను ముఖ్యంగా కూరగాయలు వేయడానికి కారణం ఏంటంటే వరి పైరు అయితే మూడు నాలుగు నెలల నుంచి నాలుగు నెలలు టైం పడుతుంది అది ఒకసారి రావడానికి. అదేవిధంగా కూరగాయ పంటలు అయితే బెండ అయితే నలభై నుంచి నలభై రోజులు ఫస్ట్ కటింగ్ వస్తుంది. అదేవిధంగా మిర్చి, వంగ ఇవి వచ్చేసి యాభై రోజుల నుంచి అరవై రోజుల లోపు ఫస్ట్ కటింగ్ వస్తుంది. అంటే రెండు నెలల లోపు మన కటింగ్ వస్తుంది. అక్కడ నుంచి మన చేతికి ఎంతో కొంత డబ్బులు వస్తుంటాయి, పెట్టుబడికి ఇవి వస్తూ ఉంటాయి. అందుకోసం మేము ఎక్కువగా కూరగాయలకే ప్రిఫరెన్స్ చేస్తాం, కానీ పైరుకి అనేది ఎక్కువ వెళ్ళము.